చనిపోయిన ప్రతి ఆత్మ యమలోకానికి వెళ్లాల్సిందే అని మీకు తెలుసా? చనిపోయిన తర్వాత ఆత్మ భౌతిక దేహాన్ని విడిచి సూక్ష్మ దేహంలో ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో ఆత్మ వైతరాణి నది దాటాలి. garuda puranam ప్రకారం ఈ నది పాపాలకు ప్రతీక. పుణ్యకార్యాలు చేసిన వారు సులభంగా దాటగలిగితే పాపకార్యాలు చేసిన వారు కష్టపడతారు. అంత్యక్రియలు, పిండ ప్రదానం వంటి కర్మలు ఆత్మకు బలమిస్తాయి. ఆత్మను యమదూతలు యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ చిత్రగుప్తుని ఎదుట నిలబెడతారు. చిత్రగుప్తుడు ఆత్మ జీవితంలో చేసిన పాప పుణ్యాల లెక్కలు చెబుతాడు. ఈ లెక్కల ఆధారంగా యమధర్మరాజు ఆత్మ భవిష్యత్తును నిర్ణయిస్తాడు. పుణ్యకార్యాలు చేసిన వారికి స్వర్గ సుఖం లభిస్తే పాపకార్యాలు చేసిన వారికి నరకయాతన లభిస్తుంది. తదుపరి జన్మల చక్రం నుండి బయటపడాలంటే మోక్షాన్ని సాధించాల్సిందే. మోక్షం పొందడానికి కర్మశుద్ధి, భగవంతుని భక్తి ముఖ్యమని garuda puranam సూచిస్తుంది. ఈ జీవితంలోనే మంచి కర్మలు చేయడం, ఆత్మ ప్రయాణాన్ని సులభం చేయడం మన చేతుల్లో.